నేను ఎవరిని ఏమనలేదే, ఎవరికి అపకారం చేయలేదే, నాకే ఎందుకు ఇలా వచ్చింది, నాకే ఎందుకు ఈ కీడు అని బాధపడుతూ తలబట్టుకొని ఆ ఏడుస్తూ ఉంటారు. నువ్వు ఏడవలసిన అవసరం లేదు. కీడు మేలు కొరకే వచ్చింది కానీ నువ్వు నశించిపోవడానికి కాదు, నీకు మేలే జరుగుతుంది. మీరు ఎస్తేరు గ్రంథంలో హామాను మొర్దెకై గురించి చూసినట్లయితే, హామాను అనే వ్యక్తి మొర్దెకైని చంపేసేయాలనుకున్నాడు. ఎందుకు? వంగి నమస్కారం పెట్టినందుకు కోప్పడ్డాడు. నేను ప్రధానమంత్రిని, ఆడు వాచ్మేను, వాచ్మెన్ నాకు వంగి వంగి నమస్కారాలు పెట్టాలి కానీ వాడు నాకు ఎందుకు నమస్కారం పెట్టలేదు అని అనుకున్నాడు. ఈ ఒక్కటే చూసి తను చంపుదాం అనుకున్నాడు. కానీ అతనిలో ఉన్న మంచితనం చూడలేదు. అతను ఎన్ని ఉపకారాలు చేస్తాడు, ఎంత మంచి కాపలా ఉంటాడు, ఏం చేస్తాడనే సంగతి ఆ యొక్క ప్రధానమంత్రి చూడలేదు. కానీ ఆయన ఒకటే కోరుకున్నాడు, వంగి వంగి నమస్కారాలు పెట్టాలి, నాకు పెట్టలేదు కాబట్టి ఈయన్ని చంపేసేయాలి అని చెప్పి పెద్ద ఉరికొయ్య తయారు చేసి పెట్టేశాడు. పెద్ద ఉరికొయ్య తయారు చేసి పెడితే ఏం జరిగింది? ఆయనేమో ప్రార్థన చేసుకునేవాడు, చిన్న ఉద్యోగమైనా ప్రార్థన చేసేసరికి దేవుడు ఏం చేశాడు? ఉల్టా పల్టా చేశాడు. ఎవడైతే ఉరికొయ్య తీసి పెట్టాడో అదే ఉరికొయ్య మీద వాడే ఉరి తీయబడ్డాడు. గొయ్యలు తీసేవారు ఆ గొయ్యిలో పడి చస్తారు. అందుకనే మేలు చేసేవారికి మేలు జరుగుతుంది, కీడు చేసేవారికి కీడు జరుగుతుంది.